హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalu స్వాగతం. భూతాల రాజు - ప్రేతాల రాణి నాలుగవ భాగం విందాం. వజ్రసేనుడు అక్కడికి వెళ్ళేటప్పటికి జనార్దనుడు పూర్తిగా మైకం నుంచి మేల్కొన్నాడు. వారికి సమస్త రాజలాంఛనాలతో సపర్యలు జరిగాయి. ఇద్దరూ విందారగించారు. మెత్తని పరుపులు పరిచిన పర్యంకముల మీద పడుకున్నారు. వజ్రసేనుడు, జనార్దన, ఇది మనల్ని ఇక్కడ హతమార్చేయదు కదా? దీని అందం చూస్తుంటే నాకు భయంగా ఉంది అని అడిగాడు. నీతో ఆమెకు పని ఉన్నది. అది పూర్తి అయ్యేదాకా మన జీవితాలకేం పర్వాలేదు. తర్వాత సంగతి తర్వాత చూసుకుందాం. అయినా నువ్వు అలాంటి ఆలోచనలు చేయటం మానేయటం మంచిది. ఎందుకంటే ఏమీ మాట్లాడకపోయినా మన ఆలోచనలు ఎలా ఉన్నాయి అనేది ఆమె గ్రహించగలదు అన్నాడు. సరే కాని అని ఆనాటికి నిద్రకు ఉపక్రమించాడు వజ్రసేనుడు. జనార్దనుడు మాత్రం చాలాసేపు ఏదో ఆలోచిస్తూ పడుకొని ఆలస్యంగా నిద్రపోయాడు. ఉదయాన్నే లేవగానే వారికి స్నానపాదాదులకు ఏర్పాట్లన్నీ సత్వరంగా జరిగిపోయినాయి. వారు సిద్ధం కాగానే వారిని ప్రేతాల రాణి పైతావి దర్బారుకు ఆహ్వానిస్తూ ఇద్దరు కుర్రవాళ్లు వచ్చారు. వజ్రసేనుడు, జనార్దనుడు వాళ్ల వెంట వెళ్లారు. కొంత దూరం వెళ్ళిన తర్వాత అక్కడి మార్గానికి అడ్డంగా ఒక తెర కనిపించింది. వారిరువురు ఆ తెర ముందు ఆగిపోయారు. కొంతసేపటికి ఆ తెర రెండుగా చీలి రెండు వైపులకు రెండు సగాలుగా తొలగిపోయింది. అక్కడ ఇద్దరు మనుషుల ఎత్తున ఉన్న ఒక స్త్రీ కనిపించింది. ఆమె జనార్దుణ్ణి వెనక్కు వెళ్ళిపోవలసిందిగా సంజ్ఞ చేసింది. అతడు గిరుక్కున వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. వజ్రసేనుణ్ణి తనతో రమ్మని సంజ్ఞ చేసి ముందుకు సాగిపోయింది. అతడు ఆమెను అనుసరించాడు. ఆమె అతనిని మహారాణి పైతాలి సముఖానికి తీసుకువెళ్ళింది. ఆ పరిచారిక అతన్ని అక్కడ దిగవిడిచి బయటకు వెళ్ళిపోయింది. వజ్రసేన, కూర్చోండి. మీతో ముందుగా ముఖ్యమైన రాజకీయాలు మాట్లాడాలి. మాకు దాదాపు పదిహేను వందల సంవత్సరాలుగా కాపాలికులు అనే మా సరిహద్దున ఉండే నరమాంస భక్షకులైన వారు పరమ విరోధులు. వారిని నిరోధించడం కోసం ఇప్పటికి దాదాపు వెయ్యి సంవత్సరాలకు పూర్వమే నేను దగ్గరుండి మా రాజ్యానికి చుట్టూ ఆరు నిలువుల ఎత్తున గోడ కట్టించాను అని చెబుతున్నదల్లా ఆగి అతనికి ఏదో అనుమానం వచ్చిందని గ్రహించి క్షణకాలం యోచించి, ఏమిటి మీ సందేహం అని అడిగింది. వజ్రసేనుడు మరీ మరీ అని నీళ్లు నమిలాడు. అనుమానం దేనికి అడగండి. వెయ్యి సంవత్సరాల నాడు మీరు స్వయంగా గోడ కట్టించారంటున్నారు. అసలు మీ వయసు ఎలా? మామూలు మనిషి ఆయురార్థం నూరు సంవత్సరాలకు మించి ఉండదని మా అనుభవం. మరి ఇన్ని వందల సంవత్సరాలు జీవించే మీరు మనుషులా లేక?
మీ సందేహాలన్నింటికీ సమాధానాలు నేను తర్వాత వివరంగా చెబుతాను. ముందు రాజకీయ పరంగా అవసరమైన విషయాలు మాట్లాడుకుందాం అంది. మీరు బయలుదేరిన కారణం, ఇప్పుడు ఇక్కడికి వచ్చిన కారణం కూడా నాకు తెలుసు. కాపాలికలతో యుద్ధం సామాన్యమైన విషయం కాదు. నేను ఎంతో ప్రయాసపడి ఈ గోడ కట్టిస్తే వారు దీని గుండా సునాయాసంగా నడిచి వెళ్ళగల విద్యను సాధించారు. అందుకే వారు తరచుగా మా రాజ్యం పైన, మా పొరుగు రాజ్యం మీద మెరుపుదాడులు జరుపుతూ జనాన్ని ఎత్తుకుపోతూ ఉంటారు. నరమాంస భక్షణతో పాటు కొన్ని కపాలిక తంత్రిక మాయలు కూడా అభ్యాసం చేసుకున్నారు. అందుకే వాళ్ళు చాలా అసాధ్యులుగా, అజేయులుగా ఉన్నారు. వారిని జయించటానికి మాకు మీ సహాయం అవసరం. ఆ మాటలు విని అతడు క్షణకాలం ఆలోచనలో పడిపోయాడు. మీ ఆలోచన నాకు అర్థమైంది. ఇంత వయసు ఉందని ఏవేవో కథలు కథలుగా చెప్పుకునే గొప్పతనం ఉన్న ఈమెకు మా సహాయం ఏమిటా అని ఆలోచిస్తున్నారు. కానీ ఇది కేవలం మానవ బలాబలాలతో మాత్రమే చేసే యుద్ధం కాదు. దీనికి కొన్ని దైవశక్తులు, మంత్రతంత్రాల సహకారం కూడా అవసరం. ఏది ఏమైనా మనిషిని మనిషి పీకు తినే జాతిని తుడిచిపెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందని మీరు ఒప్పుకుంటారనుకుంటాను. ఈ కాపాలికుల నాయకుడైన కంకాళుడు కడు భయంకరుడు. ఇతడు బ్రతికి ఉన్నంతకాలము మానవుల మనుగడకు భయమే. మీరు మానవులు కాదుగా, మీకు భయం లేదుగా అన్నాడు వజ్రసేనుడు. ఆ మాటలు విని ఆమె క్షణంసేపు నిర్ఘాంతపోయి తిరిగి తేరుకుంటూ, ఆ విషయాన్ని గురించి మీరు అప్పుడే ఇదమిద్దంగా ఒక అభిప్రాయానికి రాకండి. మీరు విన్నదాన్ని బట్టి అలా అనుకుంటూ ఉండి ఉంటారు. అది పూర్తిగా నిజం కాదు. అసలు సత్యం మీకు తర్వాత చెబుతాను. ముందుగా మనం ఈ కాపాలికుల సమస్య పరిష్కరించాలి. మీకు అనేక శక్తులున్నాయని, ఎన్నో మాయలు చేయగలరని చెప్పుకుంటారు. మీరు మీ సైన్యాలతో వాళ్ళని తుదముట్టించలేకపోయారా అని అడిగాడు. అతడు అడిగిన ప్రశ్నకు ఆమె క్షణకాలం మౌనంగా ఉండిపోయింది. మనిషి శక్తిలాగానే మాయల శక్తి కూడా మనిషికి ఒక రకంగా ఉంటుంది. అందుకని కంకాలుణ్ణి మట్టు పెడదామంటే అది నా వల్ల, మీ వల్ల, మరెవరి వల్ల కాదు. ఒక్క మీ మిత్రుడు మహాపరసుడు మాత్రమే అందుకు సమర్థుడు. మనం అతని సహాయం తీసుకోక తప్పదు అన్నది. అతనికి మీతో ఒక అవసరం ఉన్నది అన్నాడు. అందుకే చెబుతున్నాను, మీతో సహకరించడానికి, మీ సహకారం పొందటానికి నాకు ఎలాంటి అభ్యంతరము లేదు. కానీ ఒక్క షరతు, మహాపరసుడు మాత్రం నన్ను చూడకూడదు. ఏం చూస్తే అని అడిగాడు వజ్రసేనుడు. అది అతనికే హానికరం. మరి నేను చూశానుగా మిమ్మల్ని. మీరు చూడగలిగారంటే భూతాల రాజు మీ మెడలో కట్టిన తాయెత్తు కారణం అన్నది.
సరే, అయితే ఇప్పుడు నాకేం ప్రమాదం లేదని అభయం ఇచ్చారుగా. అయితే ముందుగా మీరు చేయవలసింది మహాపరసుని కుమార్తె ఎలా ఉన్నది తెలుసుకుని ఆమెకు ఏమీ ఆపద రాకుండా కాపాడాలి అన్నాడు. ఆ ఏర్పాటు ఈ రాత్రికి నేను చూస్తాను. మీరు వెళ్ళి మీ మిత్రునితో మాట్లాడి యుద్ధ సన్నద్ధం చేయండి. మీకు మా సైనికుల గురించి, వారిని మీరు ఏ విధంగా ఉపయోగించగలిగేది నేను తర్వాత తెలియజేస్తాను అని చెప్పింది. మహాపరసుని కుమార్తెకు ఏ ఆపద రాకుండా చూసే బాధ్యత మీది అని చెప్పి వజ్రసేనుడు బయలుదేరాడు. ప్రేతాల రాణి తన ఏకాంత మందిరంలో వివస్త్రగా పులిచర్మం మీద కూర్చొని ఉన్నది. ఆమె ముందు ఒక భీకరాకృతి గల నిలువెత్తు స్త్రీదేవతా విగ్రహం ఉన్నది. ప్రేతాల రాణి పైతాలి దానికి ధూపం వేసి మద్యము మాంసము నైవేద్యంగా పెట్టింది. నైవేద్యం అయిన తర్వాత ఒక పుర్రెలో ఏదో తైలం పోసి ఒక సర్పాన్ని ఒత్తిగా వేసి వెలిగించి ఆ విగ్రహానికి హారతి ఇచ్చింది. వెంటనే ఆ విగ్రహం కన్నుల నుంచి ఒక రకమైన జ్వాల రాగా దాని స్పర్శతో పైతాలి కాంతిగా మారిపోయింది. వజ్రసేనుడు జనార్దనుడు ఇరువురు దీర్ఘమైన ఆ ప్రాకారానికి ఉన్న ద్వారంలో నుంచి బయటకు వచ్చారు. వారి రాక కోసం ఆ ద్వారానికి ఎదురుగా బడబాణుడు కొందరు సైనికులతో ఎదురుచూస్తూ నిలబడి ఉన్నాడు. వజ్రసేనుణ్ణి చూడగానే అతడు మహదానందంతో ఎదురొచ్చి అతన్ని కౌగలించుకున్నాడు. ఇవాళ వచ్చావు కాబట్టి సరిపోయింది, లేకపోతే రేపు తెల్లవారగానే నీకిచ్చిన మాటను తీసి అవతల పారేసి చిత్తుగా తాగి నా పరశువుతో అడ్డం వచ్చిన వాణ్ణల్లా నరుక్కుంటూ ఆ ద్వారంలో నుంచి లోపలికి వద్దామనుకుంటున్నాను అన్నాడు. ఇంకా నయం, అంత పని చేశావు కాదు, చేసిన ప్రయత్నం అంతా వృధా అయ్యేది. బడబాణా, మనం అడుగు పెట్టబోయేది మంత్రతంత్ర మాయోజాలమైన మహాప్రపంచం. అక్కడ శౌర్య ప్రతాపాలకు తావులేదు. మన ధైర్య సాహసాలు ఎందుకూ పనికిరావు. మన చింకీ దగ్గరకు వచ్చేదాకా నువ్వు శాంతంగా ఉండాలి అని చెప్పి అతనిని సమాధానపరిచి విడిది చేసిన స్థావరం వైపుకు తీసుకువెళ్ళాడు. ఆ మరునాటి నుంచే నూరు మంది పరసులను ఎన్నిక చేసుకుని వారికి ధనుర్విద్య నేర్పసాగాడు. వాళ్ళు కూడా ప్రత్యేకమైన దీక్షతో రాత్రింబగళ్ళు సాధన చేయసాగారు. వారి పాటవం వజ్రసేనుడికి విశ్వాసం కలిగించింది. అచిరకాలంలోనే వాళ్ళు మేటి విలుకాండ్రు కాగలుగుతారనే నమ్మకం కలిగింది అతనికి. సంచార జీవనులైన స్థిర నివాసం లేకుండా చెట్ల వెంబడి పుట్టల వెంబడి తిరిగే నరమాంస భక్షకులైన కాపాలికుల బారి నుంచి చింకీని రక్షించడం, వారిని నాశనం చేయటమే వాళ్ళ ధ్యేయం. అందుకు సర్వసన్నాహాలు పూర్తి చేసుకుని మహాపరసుని జనార్దుణ్ణి వెంటబెట్టుకుని వజ్రసేనుడు ప్రేతాల రాణి పైతాలితో మాట్లాడటానికి బయలుదేరాడు.
ఆనాటి రాత్రి కాంతిగా మారిపోయిన పైతాలి కంకాళుని రాజ్యంలోకి ప్రవేశించింది. రాజ్యం అంటే నగరము, భవనాలు, రాజప్రసాదాలు ఏమీ ఉండవు. ప్రజలు అంటే కపాలికులు పైతాలి రాజ్యానికి చుట్టూ ఉన్న ప్రాకారాన్ని ఆధారం చేసుకుని వీలైనంతసేపు దాని నీడలో నివసిస్తూ మిగతా సమయాల్లో సమీపారణ్యాల్లో వేటాడి దొరికిన జంతువుల మాంసాన్ని, పక్షుల మాంసాన్ని ఏం దొరికితే అది తింటూ ఉంటారు. నరమాంసం కోసం ఎప్పుడూ ఆలోచిస్తూ పైతాళి రాజ్యంలోని పరశు రాజ్యంలోని జనపదాల మీద పడి రాళ్లతోనూ రప్పలతోనూ ఏది దొరికితే దానితో మనుషుల్ని కొట్టి చంపి పీక్కు తింటూ ఉంటారు. కాపాలికుల నాయకుడైన కంకాళుడు పరమ అనాగరికుడు అయిన నరమాంస భక్షకుడే కాక మహాతాంత్రికుడు. తన తాంత్రిక శక్తితోనూ నిత్యం బలి ఇచ్చి క్షుద్రదేవతల్ని ప్రసన్నం చేసుకుని కొన్ని విద్యలు సాధించాడు. అందులో కుడ్య ప్రభేదిని అనే విద్యను కపాలికులందరికీ నేర్పాడు. ఆ విద్యను కూడా వారికి తెలియకుండా వారిలో తన తాంత్రిక శక్తితో ప్రవేశపెట్టాడు. దానివల్ల వారు ప్రయోజనం పొందుతారే కానీ ఆ విద్యా రహస్యం మాత్రం వారికి తెలియదు. అందుచేత వారు ఎప్పుడైనా వేరే జాతి వారికి పట్టుబడినా వారెంత హింసించినా వీరు మాత్రం ఆ విద్యా రహస్యాన్ని వారెవరికీ తెలియజేయలేరు. కారణం ఏమిటంటే అది వారికే తెలియదు. ఈ కుడ్య ప్రభేదిని విద్యా ప్రభావం వల్ల వారు ఏ గోడనైనా ఇటు నుంచి అటు సునాయాసంగా వెళ్ళగలరు. జనపదాల మీద, గ్రామాల మీద విరుచుకుపడినప్పుడు సాధారణంగా జనం ఇళ్లలో దూరి తలుపులు వేసుకుంటారు. అది రక్షణ అనుకుంటారు. కానీ కాపాలికులు మాత్రం సునాయాసంగా ఆ గోడలో నుంచి ఇళ్లలోకి దూరి ఆ నరులను చిత్రహింస చేసి వారి మాంసం భక్షిస్తూ ఉంటారు. అందుకే ప్రేతాల రాణి పైతాలి సంవత్సరాల తరబడి వేల కొలది మనుషులను నియమించి నిర్మించిన ప్రాకారం కూడా ఎందుకు పనికి రాకుండా పోయింది. కాకపోతే పైతాలి తన ప్రజలందరికీ అదృశ్యకరణి అనే విద్యను నేర్పి ఆత్మరక్షణ చేసుకోవటానికి అవకాశం కల్పించింది. ఆ విద్య ప్రభావం వల్ల వారు తమని తాము ఉన్న పళంగా ఇతరులకు కనపడకుండా అదృశ్యమైపోగలరు. ఈ విద్యతో పైతాలి ప్రజలు తమని తాము కాపాలికుల నుంచి రక్షించుకుంటున్నారు. కానీ ఏమరుపాటుగా ఉన్నప్పుడు కాపాలికులు వారి మీద పడి చంపి మనుషుల్ని గోడలో నుంచి ఈడ్చుకుపోతూనే ఉన్నారు. అందుకే పైతాలి ఏ విధంగానైనా వారిని సమూలంగా నాశనం చెయ్యాలని అనేక సంవత్సరాలుగా ప్రయత్నిస్తూనే ఉంది. అప్పటికొక నలభై సంవత్సరాల నాడు ఆమె పిశాచగణాన్ని ఆవాహనం చేసి కంకాళుని అతని అనుచరులను నాశనం చేసే మార్గం ఏమిటి అని అడిగింది.
దానికి ప్రత్యుత్తరంగా వాళ్ళు వాడిని నాశనం చేసేవాడు అఖండ పరశువుతో పుట్టిన బడబాణుడు అనే పరశునాయకుడు, అతడి సహకారం పొంది కంకాళుని నాశనం చెయ్యి అని చెప్పారు. అప్పటి నుంచి తన గూఢాచారుల వలన బడబాణుని గురించి తెలుసుకుంటూనే ఉంది. కానీ అతడు స్త్రీల విషయంలో బలహీనుడని, నిరంతరం మధుపానం చేస్తూ స్త్రీలోలుడై ఉంటాడని, సౌందర్యవతి అయిన స్త్రీని చూస్తే చాలు ఉన్ముత్తుడైపోతాడని విన్నది. ఆమె అనేక మంది వీరులు ఆ శిథిల పర్వతాలలో సింహాసనం మీద కూర్చొని ఉన్న తన సౌందర్యాన్ని గురించి విని ప్రబలమైన కాంక్షతో వచ్చి తనను బలాత్కరించడానికి ప్రయత్నించడం ఆమె మనసులో మెదిలేది. ఆఖరిగా వచ్చిన అనంగపాలుని ఉదంతం ఆమెకు జ్ఞాపకం రాసాగింది. అనంగపాలుడు అమిత పరాక్రమవంతుడు, మహాసుందరాకారుడు. అతడు అనంగదేశానికి మహారాజు. అతడంటే ఇరుగు పొరుగు రాజ్యాల వారికి సింహస్వప్నం. అతడు పైతాలి గురించి విన్నాడు. అంతవరకు వివాహమే చేసుకోనని భీష్మించుకొని కూర్చున్న అతడు పైతాలిని గురించి, ఆమె రూప యవ్వన లావణ్యాలను గురించి వినగానే ఆమెపై మరులు కొన్నాడు. మదనతాపం భరించలేక ఆమెను వివాహమాడటం కోసం బయలుదేరాడు. పైతాలి సముఖానికి వచ్చాడు. వీరధర్మంగా తన కోరికను ఆమెకు తెలియపరిచాడు. ఆ విషయాన్ని తెలుపుతుంటేనే అక్కడ ఉన్న పరిచారికలు, సేనాధిపతుల ముఖాలలో భయాందోళనలు ప్రస్ఫుటం కాసాగాయి. ఏం జరగబోతుందా అన్న ఉత్కంఠ ఆవరించింది. అనంగపాల మహారాజా, మీరు మహావీరులు, వీరధర్మంగా మీ అభిమతాన్ని తెలియజేశారు. కానీ నాకు ఒక ఇష్టం అనేది ఉంటుందిగా. మా పూర్వీకులు నాకు కాబోయే భర్త ఎవరో ముందుగానే నిర్ణయించారు. అతనంతటి అతను వెతుక్కుంటూ వచ్చి వారు చెప్పిన గుర్తులు తెలిపేదాకా నేను వేరెవ్వరిని వివాహం ఆడటానికి వీలులేదని వారి ఆజ్ఞ. అందుకని అతని రాక కోసం నేను ఎదురు చూస్తున్నాను. వారు నాకు చెప్పిన గుర్తులేవి మీలో ఎక్కడా ఎంత వెదికినా కానరావటం లేదు. కనుక మీరు నాకు భర్త కాలేరు అని తన స్పష్టమైన నిర్ణయాన్ని ఖచ్చితంగా చెప్పింది. నేనే నీ భర్తను, కాదనేది ఎవరో చూస్తాను అంటూ సింహాసనం ముందున్న సోపాన పంక్తిని అధిరోహించసాగాడు. అతడలా ఒక్కొక్క మెట్టే ఎక్కుతూ ఉండగా సింహాసనం ప్రక్కన శిల్పాల్లా పడుకొని ఉన్న సింహాలు లేచి నిలబడ్డాయి. సింహాసనం పైభాగాన ఉన్న బంగారు పలక మీద వ్రాలి ఉన్న గ్రద్ద లేచింది. మహారాణి పైతాలి క్రమంగా సర్పంగా మారిపోసాగింది. అతడు ఇక రెండు మెట్లు ఎక్కితే సింహాసనాన్ని చేరుకుంటాడనగా సింహాసనం పలక మీద నుంచి లేచిన గ్రద్ద రివ్వున ఎగిరి వచ్చి అనంగపాలుని నెత్తిమీద తన్నింది. అది తన కాళ్లతో అతని నెత్తిమీద కొట్టిన దెబ్బకి అతడు మెట్ల మీద నుంచి క్రింద పడ్డాడు.
ఆ పడటంతో అతని తల పగిలిపోయింది. ఆ గ్రద్ద అతనిని తన ముక్కుతో చీల్చివేసింది. మాంసం ముద్దగా మారిన అతన్ని చూడలేక పరివారమంతా కళ్ళు మూసుకున్నారు. తిరిగి మామూలుగా మారిపోయిన మహారాణి పైతాలి మెట్లు దిగి వెళ్ళిపోయింది. అలా దిగి వెళ్ళిపోతున్న ఆమె ముఖంలోకి చూస్తే ఎవరికి ఏ భావమూ కనిపించదు. ఎన్ని సంవత్సరాలు ఎంత సన్నిహితంగా ఉన్నా ఆమె మనసులో ఏముందో ఎవరికీ తెలియదు. అలాంటి రాజకుమారులెందరో బలి అయిపోయారు. అందుకే ఆమె బడబాణుడితో నెయ్యి నెరపటానికి భయపడింది. తనను చూసి మనసు చెలించి అతను నాశనమైపోతే ఇక కాపాలికులను నాశనం చేయటం అసంభవం అవుతుందని భావించి ఇంతకాలంగా ఊరుకున్నది. వజ్రసేనుడు ఆమె సౌందర్యాన్ని చూసి విమోహితుడు కాకపోవటానికి కారణం భూతాలరాజు అతని మెడలో కట్టిన తాయెత్తు. ఎన్నో అర్హతలు ఉంటే గాని అతడు ఆ తాయెత్తుని వజ్రసేనుడికి కట్టి ఉండేవాడు కాదు. తమ మధ్య ఉన్న పరిచయాన్ని పురస్కరించుకుని పైతాలి భూతాలరాజును అనేకసార్లు దూరశ్రవణ దూరదర్శనాది విద్యల ద్వారా అడిగింది, అలాంటి వ్యక్తి ఎక్కడున్నా ఉంటే చూడమని. తన సౌందర్యానికి చెలించని వాడు ఎవడో ఒకడు దొరుకుతాడు, కానీ అతడు మహావీరుడై ఉండాలి. దానికి తోడు అతడు మహారాజుకుల వంశస్థుడై ఉండాలి మరియు అవివాహితుడిగా ఉండాలి. దయాదాక్షిణ్యం, ప్రేమ మొదలైన మానవతా గుణాలు కలిగి ఉండాలి. ఇన్ని గుణములు అర్హతలు గల మనిషిని వెతికి తెలుసుకోవటానికి భూతాలరాణికి అనేక సంవత్సరాలు పట్టింది. అదృశ్యంగా వజ్రసేనుణ్ణి అనుసరించి అనేక సన్నివేశాలలో అతని ప్రవర్తనను పరిశీలించి చివరకు అతడే తగినవాడని పైతాలి తనను ఎంతో కాలంగానో వెతకమని కోరుతున్న గుణాలు అర్హతలు గలవాడిని గుర్తించాడు. అతనిని మంత్రతంత్రాలతో వశం చేసుకోవటం భూతాలరాజుకు ఇష్టం లేకపోయింది. శ్మశానవాసి అయిన మాంత్రికుడు అయిన భూతాలరాజు తన మంత్రశక్తిని దుర్వినియోగం చేయడు, పరహింసకు తలపెట్టడు. అందుకే జనార్దనుణ్ణి చేరదీసి అతనికి విద్య నేర్పి తన శిష్యుడిగా చేసుకుని అతని ద్వారా వజ్రసేనుడు తన వద్దకు వచ్చేటట్టుగా చేసి అతనికి రక్షాబంధనం కట్టి పైతాళిని చూడటానికి అనుమతినిచ్చి పంపాడు. అంతకు ముందుగానే పైతాలికి భూతాలరాజుకి ఉండే దూరశ్రవణ సంబంధం ద్వారా ఆమెకు ఆమె కోరుకునే లక్షణాలు గల వ్యక్తి వరాహ రాజ్యానికి యువరాజైన వజ్రసేనుడు అని తెలియజేశాడు.
ఆ విషయం తెలుసుకున్న పైతాలి తన జృంభణ విద్యా ప్రభావంతో అతనికి స్వప్నంలో కనిపించి మనసుని కలిచివేయసాగింది. యువరాజు సత్ప్రవర్తనకు, ఏకాగ్రతకు ఎంతో పేరు పొందినవాడు. అతనికి ఈ అనుభవం కొత్తగాను చిరాగ్గాను అనిపించింది. ఆ విషయాన్ని తన మిత్రుడైన జనార్దనుడితో చెప్పాడతను. దాంతో అతను భూతాల రాజు దగ్గరకు తీసుకురాబడ్డాడు. అతడు కట్టిన తాయెత్తు ప్రభావం వలనే అతడు మహా సౌందర్యవతి అయిన పైతాలిని చూసి కూడా ఏమాత్రం వికారం చెందకుండా ఉండగలిగాడు. వజ్రసేనుడు తన శిక్షణా కార్యక్రమాన్ని పూర్తి చేశాడు. కానీ బడబాణుడు మాత్రం అతనిని అనుక్షణం తన కుమార్తె గురించి అడుగుతూనే ఉన్నాడు. అతడు ఎంత ధైర్యం చెప్పినా బడబాణుడు మనసు నిలవటం లేదు. అతడు జనార్దనుడిని అంజనం వేసి చూడమంటాడు రోజు. చివరికి అతని బాధపడలేక అతడు ప్రయత్నించి చూశాడు. కానీ ఆమె కనిపించలేదు. ఆ విషయం చెబితే కంగారు పడతాడని, ఆమె క్షేమంగానే ఉన్నదని, కంకాళుడు ఆమెను వివాహం చేసుకోదలచి సకల సౌకర్యాలు కల్పించి తాంత్రికమైన శుభదినం కోసం ఎదురు చూస్తున్నాడని చెప్పాడు జనార్దనుడు. శిక్షణ పూర్తికాగానే ఆ విలుకాండ్రను మిగతా పరసులను బడబాణుని వెంట పెట్టుకుని వజ్రసేనుడు పైతాలి దగ్గరకు బయలుదేరాడు. కుడ్యపు భేదిని విద్యతో కాపాలికులు పైతాలి కట్టించిన మహాప్రాకారాన్ని అవలీలగా అటూ ఇటూ రాకపోకలు సాగించి ప్రేతాలను వధించి భక్షించే వారి నుంచి రక్షించుకోవటానికి పైతాలి తన ప్రజలకు అదృశ్యకరణి అనే విద్యను నేర్పింది. దానితో వాళ్ళు ఉన్నవాళ్ళు ఉన్నట్టుగా అదృశ్యమైపోసాగారు. అందుచేత వాళ్ళు ప్రేతాలు గాని పిశాచాలు గాని దెయ్యాలు గాని అయ్యుంటారనే భ్రమతో ప్రేతాలు అని పేరు పెట్టారు. ఈ విద్యలు ఏవీ లేని మామూలు మనుషులైన బడబాణుడు, వజ్రసేనుడు, కొంత తంత్రశాస్త్ర పరిజ్ఞానం గల జనార్దనుడు సపరివారంగా ప్రేతాల నగరం చుట్టూ ఉండే ప్రాకారానికి ఉన్న ద్వారం దగ్గరకు చేరారు. భూతాల రాజు ప్రేతాల రాణి నాలుగవ భాగం సమాప్తం. రేపు ఐదవ భాగం చెప్పుకుందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.